దేవభూమి uttarakhand సంరక్షక దేవతగా పరిగణించబడుతూ చార్ధామ్ యొక్క రక్షకురాలిగా స్థానికులతో గౌరవించబడుతున్న దేవి యొక్క ప్రాశస్త్యమేమిటి? ఆ దేవత విశిష్టత గురించి తెలుసుకుందాం. ఓవైపు సైన్స్, మరోవైపు విశ్వాసం. uttarakhand విపత్తుకి ఆ దేవి విగ్రహం తరలింపునకు లింకేంటి? దేవభూమి uttarakhand సంరక్షక దేవతగా పరిగణించబడుతూ చార్ధామ్ యొక్క రక్షకురాలిగా స్థానికులతో గౌరవించబడుతున్న దేవి యొక్క ప్రాశస్త్యమేమిటి? ఆ దేవత విశిష్టత గురించి తెలుసుకుందాం. uttarakhand లోని గర్వాల్ శ్రీనగర్ ప్రాంతంలో అలకానంద నది ఒడ్డున ప్రాచీన కాలం నాటి ధారీదేవి ఆలయం ఉంది. గర్భగుడిలో అమ్మవారి సగభాగం మాత్రమే ఉంటుంది. ఈ గుడిలోని దేవీ రూపం ఉదయం బాలికగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధ స్త్రీగా మారుతూ పూజలందుకుంటుంది. ఈ ధారీదేవి యొక్క విగ్రహం కింది భాగం కాళీమఠలో ఉంది. ధారీదేవి అత్యంత శక్తివంతురాలని, అలకానంద నదీ ప్రవాహాన్ని ఈ దేవత నియంత్రిస్తుందని ఈ ప్రాంతవాసుల నమ్మకం. తమ నమ్మకం నిజమని అందుకు అనేక నిదర్శనాలున్నాయని స్థానికులు చెబుతారు. ఈ దేవి ఆశీస్సులతోనే అలకానంద ప్రశాంతంగా ప్రవహిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగిస్తుందని అంటారు. ధారీదేవి ఆలయం దాదాపు 8 దశాబ్దాల నుండి ఉన్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. నిజానికి ఆ ఆలయం కొన్ని వేల సంవత్సరాల నుండి ఉనికిలో ఉందని తెలుస్తోంది. ఈ ఆలయం ప్రస్తావన మహాభారతంలోనూ ఉంది. సిద్ధపీఠం పేరుతో భాగవతంలోనూ పేర్కొన్నారు. 108 శక్తిపీఠాల్లో ధారీదేవి ఆలయం కూడా ఒకటని దేవి భాగవతంలో తెలిపారు. ఈ ప్రదేశంలో మహాకాళి యొక్క అవతారమైన ధారీదేవి వెలిసిందని, ఆ కారణం వలన ఈ ప్రాంతానికి అమోఘమైన మహత్యం ఏర్పడిందని మహాభాగవతంలో పేర్కొనబడింది. ఉగ్ర అంశం ఈ ధారీదేవి ఆదిశక్తి యొక్క ఉగ్ర అంశం అని చెబుతారు. ఈ శక్తిని భక్తితో కొలిచిన వారికి ఎంత మేలు జరుగుతుందో, ఈ శక్తిని ధిక్కరించిన వారికి అంత కీడు జరుగుతుందని కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలు విశ్వసిస్తారు. క్రీస్తు శక 1882లో కేదారీనాథ్ ప్రాంతాన్ని ఓ ముస్లిం రాజు పడగొట్టి మసీదు నిర్మించాలని ప్రయత్నించాడు. ఆ రాజు చేసిన అపచారంతో కొండచర్యలు విరిగిపడి కేదార్నాథ్ ప్రాంతం నేలమట్టమైపోయింది. ఆ ప్రకృతి విపత్తు వేలాది మందిని బలి తీసుకుంది. దేవీ మహత్యాన్ని ప్రత్యక్షంగా చూసిన ఆ ఇస్లాం రాజు తన ప్రయత్నాన్ని విరమించుకొని తోకముడిచాడు. అప్పటి నుంచి ఈ ఆలయం జోలికి ఎవరైనా వెళితే ధారీదేవి ఆగ్రహం చవిచూడక తప్పదనే బలమైన విశ్వాసం ఈ ప్రాంతంలో స్థిరపడింది. కాళీమఠలో నిజానికి అమ్మవారి మిగతా శరీర భాగం ఉండదు. ఆ స్థానంలో ఒక స్త్రీ యంత్రాన్ని పూజిస్తారు. ఆదిశంకరాచార్యులు స్థాపించిన ఈ స్త్రీ యంత్రం అమ్మవారి యోనికి ప్రతిరూపంగా భావిస్తారు. ఈ పీఠానికి ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉంది. 2013లో విద్యుత్ ఉత్పాదనకు అడ్డంగా ఉన్న ధారీదేవి విగ్రహాన్ని అక్కడి నుండి తొలగించి ఆ విగ్రహాన్ని అక్కడికి పై ప్రదేశంలో ఉన్న ఒక పీఠం మీద ప్రతిష్ఠించినప్పుడు కాళీ మఠ క్షేత్ర విగ్రహానికి మరియు ధారీదేవి విగ్రహానికి మధ్య ఉన్న దిక్కులకు సంబంధం మారిపోయిందని అక్కడ ఉండే స్వామీజీ తెలిపారు. అందువలనే ధారీదేవి తన శాంతాన్ని కోల్పోయి ఆగ్రహాన్ని ప్రదర్శించిందని, ధారీదేవి విగ్రహాన్ని అక్కడి నుండి తొలగించిన జరిగిన కొద్ది గంటల్లోనే తన ఉగ్రరూపం చూపిందని చెప్పారు. మరుసటి రోజే కేదార్నాథ్ ప్రాంతంలో దట్టమైన కారు మబ్బులు కమ్ముకొని ఇప్పటివరకు ఆ ప్రాంతంలో కనీవిని ఎరుగని కుంభవృష్టి ప్రారంభమైంది. ఆ తర్వాత 2 గంటల పాటు ఆ మహావర్షం కొనసాగింది. ఆకస్మిక వరదలు uttarakhand ని ముంచెత్తాయి. ఈ వరదల కారణంగా దాదాపు 5,000 మంది మానవులు అకాల మరణం పొందారు. ఇటు గుడిని పడగొట్టడానికి, అటు కుంభవృష్టి కారణంగా అలకానంద వరదకు గురి అవటం కేవలం కాకతాళీయమని భావించటం బుద్ధిహీనత అని uttarakhand కు చెందిన కృష్ణాజీ అనే ఒక సాధువు పేర్కొన్నారు. ఇప్పటికైనా ఆ దేవీ విగ్రహాన్ని స్వస్థలానికి చేర్చాలని స్థానికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఓవైపు సైన్స్, మరోవైపు స్థానికుల నమ్మకాలు, ఏది నిజమో కాలానికే తెలుసు. ధారీదేవి ఆలయం శ్రీనగర్ నుండి రుద్రప్రయాగ్ వెళ్లే మార్గంలో వస్తుంది. కాబట్టి మీరు కేదార్నాథ్ లేదా బద్రీనాథ్ వెళ్ళినప్పుడల్లా ఈ ఆలయాన్ని చూడవచ్చు. శ్రీనగర్ నుండి దాని దూరం 15 కిలోమీటర్లు, రుద్రప్రయాగ్ నుండి 20 కిలోమీటర్లు. ఈ స్థలం పేరు కలిసౌర్.